హీరోయిన్ శ్రీనిధి శెట్టి ఈమె గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. మోడల్గా కెరీర్ ప్రారంభించి సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చింది ఈ అమ్మడు. మొదటి సినిమా కన్నడ హీరో యష్ సరసన హీరోయిన్గా కేజీఎఫ్ సినిమాలో నటించింది. ఆ మూవీ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. దాని తరువాత అదే మూవీ సీక్వెల్గా వచ్చిన కేజీఎఫ్ టూ కన్నడ ఇండస్ట్రీ హిట్గా నిలవడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఒక వెయ్యి రెండు వందలు కోట్లు కలెక్షన్స్ సాధించింది. దీనితో పాన్ ఇండియా క్రేజ్ తెచ్చుకున్న శ్రీనిధి శెట్టి ఆ సినిమా తర్వాత చియాన్ విక్రమ్తో కోబ్రా సినిమాలో నటించింది. అయితే ఆ సినిమా రిజల్ట్ తేడా కొట్టడంతో ఆ తరువాత అమ్మడికి పెద్దగా ఆఫర్లు ఏమీ రాలేదు. అప్పట్లో కేజీఎఫ్ తర్వాత తెలుగు నుంచి వరుసగా ఆఫర్లు వచ్చినా అప్పుడు చేయనని చెప్పిన శ్రీనిధి ప్రస్తుతం తెలుగులో స్టార్ బాయ్ సిద్ధు జొన్నలగడ్డ హీరోగా వస్తున్న తెలుసు కదా సినిమాలో హీరోయిన్గా చేస్తుంది. అయితే ఈ సినిమాలో శ్రీనిధితో పాటు రాశి ఖన్నా కూడా నటిస్తుంది. ఇక లేటెస్ట్గా అమ్మడు న్యాచురల్ స్టార్ నాని చేస్తున్నాడు. ఈ సినిమాలకు నాని నిర్మాత అని తెలిసిందే. హిట్ మూడులో శ్రీనిధి హీరోయిన్గా లక్కీ ఛాన్స్ అందుకుందని టాక్.